నువ్వు నువ్వు దేవుడు కదా, యాడమ్ని పద్ధతిగా ఒక మంచిగా ఒక బొమ్మలాగా చేసి ఊపిరి ఊది అని బాగుంది. మరి అమ్మాయిని అలా ఎందుకు చేయలా? అమ్మాయినేమో అబ్బాయిలో నుంచి నువ్వు రిబ్ తీసి చేయడం ఏంటి? దీన్నే పేట్రియార్కీ అంటారు, దీన్నే పితృస్వామ్య భావజాలం అంటారు.
ఏమంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే, సృష్టికర్త సృష్టిని చేసినప్పుడు ఒకని నుండి ప్రతి జాతి మనుషుల్ని సృష్టించాలి అంటే అందరి డిఎన్ఏ ఒకటే కావాలనేది ఆయన ఆలోచన. అందుకే ఆయన పక్కటెముకను తీసి సేమ్ ఒక అందమైన స్త్రీని చేశాడు. అక్కడ మీకు ప్రాబ్లం ఏమొచ్చిందో నాకు అర్థం కాల. ఇప్పుడు విషయం ఏమిటంటే, పక్కటెముకను చేసి ఆ అవన్ చేసిన తర్వాత జీవితకాలం అంతా నువ్వు ఇతనికి బానిసగా ఉండాలి అంటే అప్పుడు మీరు ప్రాబ్లం క్రియేట్ చేయాలి, ఇది మీకు నచ్చకుండా ఉండాలి. కానీ అలాగ అనలేదే, సాటి అయిన సహాయము అన్నాడు అండి. సాటి అయిన సహాయము అన్నాడు. మీరు ఇరువురు ఏక శరీరం అన్నాడు. ఒకరి ఒకరు అనురాగం కలిగి ప్రేమ కలిగి భూమిని నిండించండి, ఏలండి మీరిద్దరూ ఏలికలు అన్నాడు అక్కడ. ఇందులో ఒకరు ఏలిక ఒకరు బానిస అనలేదు. అలాగంటే మీరు తప్పుగా మాట్లాడొచ్చు, కానీ అలాగ అనలేదే అక్కడ. అలాగ ఎక్కడైనా ఉంటే చూపించండి, నువ్వు బానిసవి అని అనలేదు. వాళ్ళు తప్పు చేశాక శపించాడు వాళ్ళ కుటుంబాన్ని మాత్రమే, అంతే తప్ప నువ్వు బానిసవి అని చెప్పలేదండి అక్కడ. అలాగే హవ్వ గురించి మాట్లాడుతూ నువ్వు జీవము గల ప్రతి వానికి తల్లివి అన్నాడు. ఇప్పుడు పురుషుల్లో నుండి స్త్రీని ఎలాగైతే తీశాడో, స్త్రీ నుండే కదండి మరలా పురుష జాతిని అంతటిని తీసుకొచ్చాడు. జీవం గల ప్రతి వానికి నువ్వు తల్లివి అన్నాడు. హేబేలు కయ్యిన్ అనే ఒక ఇద్దరు కొడుకులు పుడతారు, వాళ్ళు పురుషులే కదా, వాళ్ళకి అమ్మని చేశాడు కదా, ఇవే ఈమె కదా అమ్మ, ఈమె కదా కన్నది. సో కాబట్టి అది దైవ నియమం, దైవ నిర్ణయం. అలా అలా జరగాలి సృష్టి క్రమం కార్యక్రమం అని దైవ నిర్ణయం తప్ప ఇందులో ఎక్కడ స్త్రీని తక్కువ చేశాడు?